రెండు కొత్త ఇల్లులు కన్స్ట్రక్షన్ చేస్తున్నామండి. ఒకటి ముప్పై ఆరు లక్షలు ఒకటి, ముప్పై ఎనిమిది లక్షలు ఒకటి. తక్కువ బడ్జెట్లో క్వాలిటీ కన్స్ట్రక్షన్తో రెండు కొత్త ఇల్లులు కన్స్ట్రక్షన్ చేస్తున్నాము. జీ ప్లస్ వన్ పర్మిషన్ కూడా అవైలబుల్లో ఉందండి. సో మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఒకటి ఉన్నది, వెస్ట్ ఫేసింగ్లో ఒకటి ఉన్నది. సో నియర్ బై కాలనీ కూడా చూసుకోవచ్చు అండి. డెవలప్ అవుతున్న మంచి కాలనీలో ఉన్నది. ఇంటికి దగ్గరలో కూడా మనకు స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, హాస్పిటల్ కానీ, షాపింగ్ మాల్స్ కానీ అన్నిటికి కూడా చాలా దగ్గరలో ఉంటుంది. అలాగే సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ జెన్ప్యాక్ కూడా చాలా దగ్గరలో ఉంటుందండి. అలాగే దగ్గరలో డీమార్ట్ ఉన్నది. అలాగే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి. వరంగల్ హైవే ఉన్నది, ఔటర్ రింగ్ రోడ్ ఉన్నది. అలాగే మనకు ఘట్కేసర్ రైల్వే స్టేషన్ కూడా దగ్గరలో ఉంటుంది. టోటల్గా ఇల్లు వచ్చేసి ఉప్పల్ నుండి ఘట్కేసర్ వస్తుంటే ఔటర్ రింగ్ రోడ్డు లోపల అన్నోజిగూడ ఉంటుందండి. ఈ అన్నోజిగూడలో రెండు ఇల్లులు కన్స్ట్రక్షన్ చేస్తున్నాము. అలాగే ఇదే ఏరియాలో openplors ఉన్నాయి, indipendent houses ఉన్నాయి. సో మనకు తక్కువ బడ్జెట్లో క్లియర్ టైటిల్తో ఉన్న ప్రాపర్టీస్ అమ్మడానికి మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయండి. ఎవరైనా మంచి ప్రాపర్టీ కావాలనుకుంటే మా మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. ఒకటి యాభై ఐదు గజాలు ఒకటి, ఒకటి అరవై ఐదు గజాలు ఒకటి. సో రెండు గజ రెండు ఇల్లులు కన్స్ట్రక్షన్ చేస్తున్నాము. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వీడియో కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి.